Medak మండలం పేరూరు గ్రామంలో సరస్వతి ఆలయంలో వసంత పంచమి వేడుకలు బుధవారం ఉదయం ప్రారంభమయ్యాయి. అమ్మవారి జన్మదినం సందర్భంగా మహాబలాభిషేకం, అలంకారం, సరస్వతి యజ్ఞం, పూర్ణాహుతి, చిన్నారులచే అక్షరాభ్యాసములు, ఓడిబియ్యాలు అమ్మవారికి సమర్పణ. అనంతరం భక్తులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. వందలాది మంది చిన్నారులు జ్ఞాన సరస్వతిని కొలిచి అక్షరాభ్యాసం చేసుకున్నారు. ఈ కార్యక్రమం జరిగింది. అనంతరం భక్తులకు అన్న ప్రసాద వితరణ చేశారు.
గోత్రోద్భవస్య నిషి కుమార్ నామధేయస్య సహ కుటుంబకస్య గోత్రోద్భవస్య కశ్యప్ గోత్రోద్భవస్య. क्या एग्जाम लगा के जैसा है क्या? आपका नाम बोलो।
राजीव।
राजीव नामधेयस्य गोत्रोद्भवस्य।
नागवान। नागवान।
आपको शादी हो गया? पत्नी का नाम मालूम है नहीं?
नागवान।
नागवान गोत्रोद्भवस्य।
विकास शर्मा।
विकास शर्मा नामधेयस्य। బ్రాహ్మణో మమ దేవత. రైట్, అయితే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి. కశ్యప్ గోత్రోద్భవస్య మనీష్ కుమార్ నామధేయస్య సహ కుటుంబకస్య. గోత్రం, घर का नाम? हरनाथ नामधेयस्य। आपका नाम? अरविंद शर्मा नामधेयस्य సహ కుటుంబకస్య సబాంధవస్య. అయ్యా గోత్రం? భార్గవరస గోత్రోద్భవస్య. అయితే అయినా చెప్పాలి ఇప్పుడు బ్రాహ్మణో మమ దేవత. ఇక్కడ నేను ఇప్పుడు క్యాప్టెన్. ఏమంటారు? భార్గవరస గోత్రోద్భవస్య అనంతరాజ్ శర్మ నామధేయస్య. ఆయన బ్రాహ్మణుడు. సహ కుటుంబకస్య. మరి आपको तेलुगु समझ ओके, 21 साल हो गया। आज वसंत पंचमी बोले तो सरस्वती माता का बर्थडे, सरस्वती माता का जन्मदिन है। बोले तो वो सरस्वती माता को जन्मदिन का विशेष कैसा देना है? हैप्पी बर्थडे बोलते हैं क्या? नहीं, नहीं, नहीं। सरस्वती माता की। और एक बार सरस्वती माता की। सरस्वती माता की। अथ महामंगल नीराजन दीपम। वो घंटा मारो सब, जोर से मारो। ज्ञान प्रदातते माता पेरूरेतु सरस्वती। ऐसा ऐसा मारो। ज्ञान మాతా పేరూరు సరస్వతి మహావిద్యా మహామాయా భుక్తి ముక్తి ప్రదాయినే నమస్తే శారదాదేవి కాశ్మీరపురవాసిని త్వామహం ప్రార్థయే నిత్యం విద్యాదానం చ దేహి మే. सरस्वती माता की। अभी इधर अन्नदान चल रहा है, वो अन्नदान के लिए आप 100% खाना है, नहीं तो पैसे देना है। खाए तो फ्री है, नहीं खाए तो पैसे देना है। चलो, आरती का नमस्कार। భక్తాగ్రేసర్లకు గమనిక, నేడు వసంత పంచమి. వసంత పంచమి మరి సరస్వతి అమ్మవారిని పేరూరులో, ఈ గ్రామంలో సరస్వతి అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించి 21 సంవత్సరాలు పూర్తవుతున్నది. ఈ రోజు 21వ వార్షికోత్సవము, మహాజాతర. ఉదయం నుండి అమ్మవారికి మహాబలాభిషేకము, పాలాభిషేకము, అలంకరణ, చిన్నారులకు సామూహికంగా అక్షరాభ్యాస కార్యక్రమాలు, అన్నదానము మరియు సాయంకాల వేళ వివిధ గ్రామాలచే శకట భ్రమణోత్సవము అంటే బండ్లు తిరుగుట కార్యక్రమం కూడా జరపబడుచున్నది. ఈ విధంగా భగవద్భక్తులందరూ వారింటిలో ఉన్న చిన్నారులందరికీ కూడా సకల అఖండ విద్య, బుద్ధి, జ్ఞానం ప్రసాదించాలని సరస్వతీ మాతను దర్శించుకొని తరిస్తున్నారు. అన్నదాన సేవలో కూడా అనేక భక్తులు కూడా పాల్గొని ఆ అమ్మవారి ఆశీస్సులు పొందుతున్నారు. సర్వే జనా సుఖినో భవంతు. సరస్వతీ మాతా కీ, సరస్వతీ మాతా కీ.